Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తిరుమలగిరి తిరుమలగిరి గ్రామం, తిరుమలగిరి మండలం, నల్లగొండ జిల్లాలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషంరాజుల బండలాట ప్రదర్శన జరుగుతుందండి. ఈరోజు జూనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఆ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి కాకర్ల సురేష్ బాబు గారు, కృష్ణా జిల్లా వారి జత అండి. కంబైండ్గా దిగుతున్నారండి. ఇది సురేష్ బాబు గారి గిత్తండి. ఇది ఇది కంబైండ్గా దిగుతున్నారండి. ఇది ఆళ్ల మోహన్ రావు గారు, కోటయ్య చౌదరి గారు, పల్నాడు జిల్లా వారికి గిత్తండి. డ్రా అయితే ఇంకా తెలియదండి, డ్రా తీసినప్పుడు లైవ్ పెడతాను. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వస్తాను.